పూర్తి చేసుకున్నటువంటి MRR NEWS వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలకు ఎంతో చేరువలో ఉండి వారి సమస్యలను ఎప్పటికప్పుడు తీరుస్తూ, సదరు సమస్యల్ని సంబంధిత అధికారులకు పంపించడం, న్యూస్ని కవర్ చేయటం, ప్రజలకు అందుబాటులో ఉండటం వల్ల వారి ప్రజల ఆదరాభిమానాలు పొందగలిగారు. వాళ్ళందరికీ, ఆ టీం అందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని, ఈ సమస్యల్ని ఎప్పటికప్పుడు MRR NEWS కూడా ప్రజలు తెలియపరిస్తే వాళ్ళు పై అధికారులకు కానీ, కలెక్టర్ స్థాయిలో కానీ, ప్రభుత్వానికి కూడా తీసుకెళ్ళి ఆ సమస్యను తీర్చడానికి కూడా వాళ్ళు ముందుంటారు. అదేవిధంగా వారు ఏడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ thanks చెప్తున్నాను అందరికి కూడా. ప్రజలకు శుభాకాంక్షలు. అదేవిధంగా MRR NEWS ఏడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎప్పటికప్పుడు వార్తల్ని ప్రజలకు చేరవేస్తూ, వారిని అభివృద్ధి పదంలో చైతన్యవంతులను చేయటం, ఎన్ని కార్యక్రమాలు చేసినందుకు MRR NEWS వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. Thank you.